స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారం. సర్వేజన సుఖినోభవంతు. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశికి సంబంధించిన వాళ్ళందరి గురించి మాట్లాడుకోబోతున్నాము. మేషరాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా మౌనం పాటించాల్సి ఉంటుంది కొన్ని రోజుల పాటు. ఆగస్ట్ 27వ తారీఖు దాటిన తర్వాత వీళ్ళకి కాలం కలిసొస్తుంది. 10 శుభవార్తలు వినబోతున్నారు. ఇంతకీ ఈ మేషరాశి వాళ్ళకి ఎలా కలిసొస్తుంది, వారు వినబోతున్న ఆ 10 శుభవార్తలు ఏంటి అన్న విషయాల గురించి నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడటానికి ప్రయత్నించండి. మీ స్నేహితులు, మిత్రులు, బంధువుల్లో మేషరాశి వాళ్ళు ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వాళ్ళు నెమ్మదస్తులు, చాలా మౌనంగా ఉంటూ ఉంటారు. వారికి కోపం వచ్చిందంటే అంతే ఉగ్రంగా తయారవుతారు కూడా. కొన్ని విషయాల్లో మీరు మౌనం పాటించడం ఎందుకు మంచిది అన్నాను అంటే, ఆగస్ట్ 27వ తారీఖు తర్వాత అంతా అనుకూలంగా ఉంది. దానికి మునుపు మీరు కనుక ఆగ్రహానికి గురయ్యి స్నేహితులతో, మిత్రులతో, బంధువులతో, మీ ఆఫీస్లో ఉండే వాళ్లతోనూ కనుక గొడవ పడినట్టయితే మీ పరిస్థితుల్ని కొంచెం విషవంతంగా చేసే ప్రయత్నాలు మీ వెనకాల ఉండే మీ మిత్రులు చేస్తున్నారు. కాబట్టి మీరు కొంచెం మౌనం పాటించి 27వ తారీఖు తర్వాత నుంచి మీ ఫ్యూచర్ మీద, మీ ఆఫీస్లో వర్క్ మీద, మీ బంధుమిత్రుల మీద, మీ ఫ్యామిలీ మీద ఫోకస్ చేసినట్టయితే ఏ పనైనా సులభంగా అయిపోతూ ఉంటుంది. జనరల్గా ఈ మేషరాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారం అయ్యే సూచనలు ఆగస్ట్ 27వ తారీఖు తర్వాత నుంచి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఎందులో అయినా మనీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నా, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, బిజినెస్కి సంబంధించిన ఏ విషయాలు డిస్కస్ చేయాలనుకుంటున్నా కూడా 27వ తారీఖు తర్వాతే మీరు దాన్ని పెట్టుకోవడం ఎంతో మంచిది. అప్పుడు మీకు కావలసిన ఫలితాలు కూడా అనుకూలంగా మీకు వస్తాయి. ఈ మేషరాశి వాళ్ళది కొంచెం సంచల గుణం, ఎప్పుడూ కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాబట్టి ఆగస్టు 27వ తారీఖు కన్నా ముందు మీరు ఏ పని చేయాలి అన్నా, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నా, లేదా ఏం చెయ్యాలో తోచట్లేదు అనిపించినా మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏ పనిని అస్సలు మొదలు పెట్టకండి. ఆగస్టు 27వ తారీఖు దాటిన తర్వాత మీకు మంచి సూచనలు ఉన్నాయి కాబట్టి అప్పుడే అన్నీ మొదలు పెట్టండి. ఖచ్చితంగా దైవారాధన చేయవలసిందే. మీరు ఎప్పుడూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కాబట్టి మీకు క్లారిటీ లేని విషయాల్లో తలదూర్చవద్దు. మీడియేషన్ అస్సలు చేయవద్దు. మీడియేటర్గా ఉండటం వల్ల మీరు చాలా నష్టాలు పోతారు, మనశ్శాంతి లేకుండా అయిపోతారు, ఆందోళనకి గురవుతారు. దీనివల్ల ఫ్యూచర్లో చెయ్యాలి అనుకున్న పనులను కూడా చేయలేకపోతూ ఉంటారు. మేషరాశి వారికి దైవబలం ఎంతో ముఖ్యం.
కాబట్టి ఉదయం లేవగానే తమలపాకును ఉంచిన రాగి చెంబులో నీళ్లని తాగడం వలన మీకు దైవ ఆకర్షణ పెరుగుతుంది. అంతేకాకుండా ప్రతి మంగళవారం కూడా తమలపాకుతో ఆంజనేయ స్వామిని పూజించడం వలన దైవశక్తి అన్నది మీకు పెరుగుతుంది. దైవ ఆరాధన ఎంతో ముఖ్యం కాబట్టి మేషరాశి వాళ్ళందరూ కూడా ఆగస్టు 27 వరకు కూడా దైవ ఆరాధనలో మునిగితే మంచిది. మీ పక్కనే ఉంటూ మీ వెనకాల గోతులు తవ్వేవాళ్లు ఎక్కువగా ఉన్నారు. అది మీరు గమనించుకోవాలి. ఆవేశపడిన ఆలోచనని కొంచెం పక్కన పెట్టి మీరు వ్యవహరించినా మీరు ఖచ్చితంగా గాడి తప్పి ఇబ్బందులు పాలవుతారు. ఈ మేషరాశి వారికి ఆలోచన చాలా ఎక్కువ. దానివల్ల నిద్ర కూడా ఉండదు. నిద్రలేమి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఆరోగ్యం మీద మీరు ఖచ్చితంగా ధ్యాస పెట్టాల్సి ఉంటుంది. మేషరాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా నిద్ర తక్కువగానే పోతూ ఉంటారు. కాబట్టి దైవారాధన, దానితో పాటు ఆరోగ్యంపైన ధ్యాస పెరగాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఆదివారం ఉదయమే లేచి సూర్యభగవానుడికి ప్రార్థించడం ఎంతో ముఖ్యం. తల్లిదండ్రులతో మీకు అనుబంధం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి. వాళ్లపైన మీరు కొంచెం ఏకాగ్రత పెంచండి. మీ చుట్టూ తిరుగుతూ మీ వెనకే వింటూ మీకు వెన్నుపోటు పొడిచే వాళ్లే ఎక్కువగా ఉంటూ ఉంటారు. మీరు వర్క్ చేసే ప్లేసులో ఈ ఆగస్టు 27వ తారీఖు దాటే లోపే మీకు ఖచ్చితంగా ఒక నష్టం జరగబోతూ ఉంది. కాబట్టి మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళతో మీరు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అంతేకాకుండా మీకు చాలా అంటే చాలా అనారోగ్య సమస్యలు రాబోతూ ఉన్నాయి. అందుకనే చాలా గట్టిగా చెప్తూ ఉన్నాము, ఆరోగ్యం పైన మీరు ఖచ్చితంగా ధ్యాస వహించవలసి ఉంటుంది. త్రుటిలో తప్పే ప్రమాదాలు ఎదుర్కోబోతున్నారు. స్లోగా వెళ్ళండి. ఎంతైనా సరే మీరు మంచిగా వచ్చినా మీకు అనుకూలించిన గ్రహాలు మీకు ఎఫెక్ట్ చేస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు స్లోగానే వెళ్ళవలసి ఉంటుంది. మీరు సేఫ్గా ఉన్నా సరే మీతో ఉండే వాళ్ళని కూడా సేఫ్గా ఉంచాలి. కాబట్టి మీరు వాహనాలపైన ట్రావెల్ చేసే వాళ్ళైతే కనుక చాలా జాగ్రత్తగా వెళ్ళండి. రోజు ఉదయాన్నే లేచిన వెంటనే దేవుని ముఖం చూసి అంతా మంచే జరగాలి అని దండం పెట్టుకున్న తరువాతే మీరు ప్రతి పనిని మొదలు పెట్టండి. మేషరాశి వాళ్ళు ఎంత కోమలంగా ఉంటారో, ఎంత ప్రశాంతంగా ఉంటారో కొన్ని సిచ్యువేషన్స్లో వాటిని హ్యాండిల్ చేయలేక చాలా కన్ఫ్యూజ్ స్టేట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సమయాల్లో మీరు ఖచ్చితంగా దైవారాధన చెయ్యాలి. కాబట్టి ఖచ్చితంగా మీ ప్రతి పనిని దైవారాధనతోనే మొదలు పెడుతూ ఉండండి. ఉదయాన్నే లేచిన వెంటనే మీరు దేవునిని చూసిన తర్వాత ఏ పనైతే మొదలు పెడతారో ఆ పనులన్నీ కూడా సులభంగా కంప్లీట్ అయిపోతాయి. కాబట్టి మీకు ఎంతో మంచి జరగబోతున్నా మీరు ఖచ్చితంగా డైలీ దేవుడికి దండం పెట్టుకునే మీ రోజుని స్టార్ట్ చేయవలసి ఉంటుంది. ఆగస్టు 27వ తారీఖు మునుపు అంతా కూడా మీరు ఖచ్చితంగా దేవుణ్ణి ప్రార్థించే ప్రతి పనిని మొదలుపెట్టండి. ఆగస్టు 27 దాటిన తర్వాత నుంచి మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు అప్పుడు కూడా దైవారాధన చేసుకోవడం వలన మీకు జరగాల్సిన పనులు, జరగబోయే పనులు, చేయాలనుకున్న పనులు కూడా ఇంకా సులభంగా జరిగిపోతూ ఉంటాయి.
ఆగస్టు 27వ తారీఖు దాటిన తర్వాత మీరు చూడబోతున్న, వినబోతున్న ఆ 10 శుభవార్తలు ధనలాభం, ఆరోగ్య లాభం, సుఖం, మీకు ఎప్పటినుంచో పీడిస్తూ ఉన్న బాధల్ని ఖచ్చితంగా తొలగించే కొన్ని వ్యవహారాలు కనిపిస్తూ ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ అనుకూలత ఉంటుంది. దానితో పాటు దైవారాధన పెరుగుతుంది. దేవుని ఆశీస్సులు మీపై ఉంటాయి. అంతేకాకుండా మీరు ఎందులో అయినా ఇన్వెస్ట్ చేసినట్టయితే దానిలోని లాభాలు వస్తూ ఉంటాయి. దానితో పాటు మీరు ఫ్రెండ్స్ అలాగే ఎవరితో అయినా గొడవలు పడి వాళ్ళతో విడిపోయి ఉంటే వాళ్ళు మీతో వచ్చి మాట్లాడతారు, కలుస్తారు. మీ చుట్టుపక్కల మిమ్మల్ని నాశనం చేయాలి అనుకున్న వాళ్ళందరూ కూడా మీకు తెలియకుండానే దూరం అయిపోతూ ఉంటారు. మీకు తెలియకుండానే వాళ్ళతో గొడవలు పడిపోయి మీ రిలేషన్ బ్రేక్ అయిపోతూ ఉంటుంది. అది మీ మంచికే కాబట్టి బాధపడద్దు. ఖచ్చితంగా మీకు మంచి చేసే వాళ్ళే మీ లైఫ్లో ఉండాలి కాబట్టి దేవుడు ఇలాంటి వాళ్ళని వెనక్కి తీసుకువెళ్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మీరు చింతించడం మానేసి ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. ఇన్ని మంచి పనులు మీ జీవితంలో జరగబోతున్నాయి కాబట్టి మీరు దైవారాధనని మాత్రం ఎప్పుడూ విడవద్దు. దానితో పాటు మంచిగా మీకు తోచిన విధంగా ధనరూపేణా, ధాన్యరూపేణా, వస్తురూపేణా దానం చేస్తూ ఉండండి. కాబట్టి మీకు కుదిరిన తోచిన విధంగా అన్నదానం ఒకరికో ఇద్దరికో చేస్తే మీకు ఇంకా మంచి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మంచిని ఆకర్షించడానికి దైవారాధన చెయ్యండి. మీకు దేవుని ఆశీస్సులు ఉండడానికి అన్నదానం చేస్తూ ఉండండి. ఇంకా మీరు ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వాళ్ళందరూ కూడా ఎంతో అదృష్టవంతులుగా మారబోతున్నారు కాబట్టి మీకు రానున్న రోజుల్లో ఇంకా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి వీడియోల్ని ఎంకరేజ్ చేయడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ మేషరాశి ఫ్రెండ్స్, బంధువులు అలాగే మీ చుట్టుపక్కన ఉండే వాళ్ళందరితో కూడా షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. శుభం.